Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. ఈరోజు కృష్ణ జన్మాష్టమి సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ఆరేపల్లి గ్రామ శివారులోని ఇస్కాన్ టెంపుల్లో ఈ వేడుకలు ఏవైతే కృష్ణ జన్మాష్టమికి సంబంధించి ఇక్కడి భక్తులు ఎలా నిర్వహిస్తున్నారో చూద్దాం పదండి.
Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Rama Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama, Hare Rama, Jaya Radha Gopinatha Radha Gopinatha Radhe. Jaya Radha Gopinatha Radha Gopinatha Radhe. Jaya Gauranitai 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 Jaya Gauranitai Jaya Gauranitai Jaya Gauranitai Gauranitai Jaya Gauranitai Jaya Radhe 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 Shri Radhe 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 Shri Radhe Jaya Radhe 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 Shri Radhe Radha Rani ki Jai Maharani ki Jai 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 Bolo Barsane wale ki Jai Jai
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఆరేపల్లి గ్రామ శివారులో ఇస్కాన్ టెంపుల్, దీనికి ముఖ్య ఫౌండర్ అయినటువంటి గజవాడ గణేష్ ప్రభు గారు ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా ఉదయం నుంచి సాయంకాలం వరకు వివిధ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. ఆ కార్యక్రమాలు ఏవేవి నిర్వహిస్తున్నారో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం రండి.
హరే కృష్ణ. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి మహో మహోత్సవం ఇస్కాన్ అంతర్జాతీయ శ్రీకృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో ఇస్కాన్ వేములవాడ ఆరేపల్లి శివారులో గల వేములవాడ ఆరేపల్లి శివారులో గల ఈ యొక్క ఇస్కాన్ మందిరంలో జన్మాష్టమి ఉత్సవములు జరపబడుచున్నవి. ఈ యొక్క ఉత్సవ వివరంలో ఉదయం ఐదున్నరకు మంగళహారతి, ఏడున్నరకు దర్శన హారతి, ఏడున్నర నుంచి అఖండ హరినామ సంకీర్తన, అఖండ హరినామ సంకీర్తనలో భాగంగా పద్దెనిమిది అధ్యాయాల శ్రీమద్ భాగవతం భగవద్గీత పారాయణం జరుగుతుంది. ఇది మధ్యాహ్నం వరకు. సాయంత్రం ఏడు గంటల నుంచి భగవంతుని యొక్క ఈ యొక్క రాధా గోపినాథులకు మహాకుంభ అభిషేకం అభిషేక కార్యక్రమం, తర్వాత పుష్పాభిషేకము, తర్వాత యాభై నా యాభై ఆరు రకాల భోగాలు అంటే భగవతి యొక్క ప్రసాద నివేదన, తర్వాత మహాప్రసాద వితరణ కలదు. ఈ యొక్క ఇస్కాన్ ఈ యొక్క సంస్థ అంతర్జాతీయ శ్రీకృష్ణ చైతన్య సంఘం ముఖ్యంగా ఈ యొక్క ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాద వారు అమెరికాలో మొట్టమొదటిసారిగా న్యూయార్క్ నగరంలో స్థాపించడం జరిగింది. దానిలో భాగంగానే ప్రస్తుతం ఇప్పుడు ఈ యొక్క జన్మాష్టమి మహోమహోత్సవం అఖండ భారతంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశంలో కూడా ఈ యొక్క భగవంతుని యొక్క ఈ రాధా కృష్ణుల యొక్క అంటే ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవం ప్రపంచవ్యాప్తంగా ప్రతి నగరంలో కూడా ఆ బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. ఈ యొక్క ఏసీ భక్తివేదాంత స్వామి శ్రీ ప్రభుపాద వాళ్ళ కృషి వలన ప్రపంచం అంతా కూడా కృష్ణ భక్తిని ఆయన ప్రచారం చేసినారు. దానిలో భాగంగానే ఈ యొక్క ఆరేపల్లిలో మనము ఆ యొక్క ఉత్సవాలన్నీ కూడా చేస్తున్నాము. ఈ గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఆ రెగ్యులర్గా భగవంతుని యొక్క కార్యక్రమాలు నడుస్తున్నాయి. జన్మాష్టమి ఉత్సవాలు అయితేనేమి, గౌరవపూర్ణ ఉత్సవాలు అయితేనేమి, రాధాష్టమి ఉత్సవాలు అయితేనేమి, నరసింహ జయంతి అయితేనేమి, శ్రీరామనవమి, దానిలో అది కాకుండా ప్రతి సండే కూడా భక్తులందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. వారు కూడా బా ఈ యొక్క భక్తియుత సేవలో పాల్గొని శ్రీమద్ భాగవతాన్ని విని నగ నగర సంకీర్తనలు కూడా చేస్తున్నాం. ప్లస్ దీనిలో ప్రసాద వితరణ కూడా ప్రతి ఆదివారం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క సెంటర్ ద్వారా అంటే ఏసీ భక్తివేదాంత స్వామి శ్రీల ప్రభుపాద వారి కృప ద్వారా, వారి యొక్క శిష్యుల కృప ద్వారా ఈ యొక్క మందిర నిర్మాణం స్టార్ట్ అయింది. ఇప్పుడు తర్వాత తర్వాత ఇంకా దీన్ని వృద్ధింపు చేయాలని సంకల్పం ఉంది. హరే కృష్ణ. ఇంకొకటి, భగవంతుడు భగవద్గీతలో ఏం చెప్తాడంటే, ఈ నా జన్మ కర్మచమే దివ్యం ఏవం యోవతి తత్వతః త్వక్వా ద్వేహం పునర్జన్మ మామిన మామి సోజత మా సోర్జున. అంటే భగవంతుడు ఏం చెప్తుండు, నా జన్మ కర్మలు దివ్యమైనటువంటివి. అంటే భగవంతుని యొక్క జన్మ మన జన్మ వేరు అంటే అనుకోవచ్చు మనం, మనము భగవంతుడు ఒకటే అనుకోవచ్చు. మనము పూర్వజన్మ గత జన్మల కొన్ని కోటాను కోటాను కోట్ల జన్మల కర్మవాసన పుట్టుకొని తీసుకొని మనము ఈ యొక్క జన్మ తీసుకోవడం జరుగుతుంది. కానీ భగవంతుడు అట్లా కాదు, భగవంతుని యొక్క జన్మ దివ్యమైంది. అంటే మానవుని జన్మకు భగవంతుని యొక్క జన్మకు తేడా. మరి భగవంతుని జన్మ గురించి మనం ఎప్పుడైతే వింటామో, భగవంతుని యొక్క లీలలు ఎప్పుడైతే చర్చిస్తామో ఆ దివ్యం అంటుడు భగవంతుడు. నా జన్మ కర్మచమే దివ్యం ఏవం యోవేతి తత్వతః త్వక్వా దేహం పునర్జన్మ నైతి మామైతి సోర్జున. ఎప్పుడైతే యొక్క భగవంతుని యొక్క జన్మలు కర్మలు దివ్యమని తెలుసుకొని ఆ యొక్క భగవంతుని యొక్క జన్మను జన్మ విశేషాలు ఉత్సవంలో పాల్గొనుకుంటూ పాలు పంచుకుంటూ ఆ యొక్క భగవంతుని యొక్క నామజపం చేసుకుంటూ ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవంలో పాల్గొనడం ద్వారా, ఏకాదశి ఉత్సవంలో పాల్గొనడం ద్వారా, నిత్యంగా భాగవతం వినడం ద్వారా, నిత్యంగా భగవంతుని యొక్క నామం చేయడం ద్వారా ఏమవుతుందంటే దివ్యము అంటే మనం కూడా ఆ యొక్క దివ్య శరీర ధారణం కావాల్సింది అవుతాము. అప్పుడు ఎప్పుడైతే మన యొక్క శరీరంలో ఉన్న గత గత జన్మలో ఉన్న కర్మ వాసనలను ఎప్పుడైతే వెళ్ళిపోతాయో అప్పుడు మన శరీరం దివ్య శరీరమై ఆ యొక్క పునరపి జననం పునరపి మరణం లేకుండా ఏమైతుంది, ఆ యొక్క ఆధ్యాత్మిక జగత్ అయిన భగవంతుని ధామానికి పోవడానికి మనకు ఈ యొక్క జన్మాష్టమి లాంటి ఉత్సవాలు మనకు చాలా తోడ్పడతాయి. ఒక జన్మాష్టమి ఎప్పుడైతే మనం ఒక వ్రతం చేసినట్టయితే, ఒక ఏకాదశి వ్రతము అంటే ఒకసారి జన్మాష్టమి వ్రతం చేసినట్టయితే ఇరవై లక్షల కోట్ల ఏకాదశుల ఫలితాలన్నీ కూడా ఒక ఒక జన్మాష్టమితో సమానం అన్నారు. అందుకే దివ్యం అంటే నా జన్మ కర్మచమే దివ్యం అంటే ఈ రోజు భగవంతుడు జన్మ ఇచ్చిండు కాబట్టి మనం ఈ రోజు ఎప్పుడైతే ఈ యొక్క ఉత్సవంలో పాల్గొన్నట్టయితే మనందరూ కూడా ఆ దివ్యమైనటువంటి భగవంతుడితో సంబంధం ఏర్పరచుకొని ఆ భగవంతుని ధామానికి అంటే ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఉన్నప్పటికీ కూడా ఆనందంగానే ఉంటాము. తర్వాత ఇహ జన్మ చాలించిన తర్వాత కూడా భగవంతుని ఆనందంగానే మళ్ళీ ఆనందమైన దేహం రావడానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి అందుకనే ఈ యొక్క ఉత్సవాలన్నీ కూడా భగవంతుడు మన మీద కృప చేసి ఆయన ఆధ్యాత్మిక జగత్తు నుంచి కిందికి దిగి వచ్చి మనలాంటి ఆ మనలాంటి వాళ్ళని ఉద్ధరించడానికి ఈ ఉత్సవాలన్నీ కూడా ఆ పెట్టారు. కాబట్టి మనం ఈ ఉత్సవంలో పాల్గొంటూ ఆ యొక్క భగవంతుని సేవలు అందరూ కూడా ఈ యొక్క భగవంతుని నామాన్ని, భగవంతుని గుణాలను, భగవంతుని కీర్తనను చేసుకుంటూ మనం కూడా తరించాలని ఆ అందరు కూడా ఇస్కాన్ ఆరేపల్లి ఇక్కడికి రాండి. సాయంత్రం ఏడు గంటలకు అభిషేకం ఉంటుంది. అందరూ కూడా పాలు పంచుకోండి. మీ అందరికీ మంచి అవకాశం, అందరూ ఆహ్వానితులే. హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ.